NSD news కి స్వాగతం. నేడు ఉత్తరాంధ్ర జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఇక అనకాపల్లె, విజయనగరం, విశాఖలో పర్యటించారు. అనకాపల్లె దార్లపూడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. పోలవరం లెఫ్ట్ కెనాల్ అక్విడక్ట్ పనులు పరిశీలించారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు 5 ఏళ్లు ముందు ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నాయన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై మీడియా ఫేక్ కథనాలు రాయడంపై ఘాటుగా స్పందించిన సీఎం చంద్రబాబు నాయుడు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత మాది అన్నారు. ఇలాంటి ఫేక్ వార్తలు రాసే వాళ్లని తరిమి కొట్టాలన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ కు చంద్రబాబు చేరుకుని ఎయిర్పోర్ట్ నిర్మాణంపై సమీక్షించారన్నారు. మీరు మాటలు చెప్పడం కాదు, ఏ టైంకి భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తారో చెప్పండి. ఆ చెప్పిన టైంకి పూర్తయ్యేలా ప్రణాళికలతో పనులు పరిగెత్తించండన్నారు. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్టర్ తో సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షించారు. ఈ పర్యటనలో ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ముఖ్యమంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ పర్యటనలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, సీఎం రమేష్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి పర్యటన ముగించుకుని తిరిగి విజయవాడ బయలుదేరి వెళ్లారు.
Only one thing, what is the due date for opening?
Sir, we are expecting, sir, to complete.
No, no, don't expect. Don't talk all these things.
Sir,
Now, what is the due date I am asking you?
Due date is 30th December 2026 as per the contract, sir.
Be clear. Not contract. I am asking you what is the time.
Our time is 30th June 2026.
30th June 26. From now onwards, how many months?
It's come exact 2 years, sir. 24 months, practically. Less than 24 months. We try as much possible, somewhere we try. So today, as on date, today, based on the progress, based on the commitments what I have, 30th June 2026 is confirmed, sir. I can confirm to you. Anything different, maybe I wait for 6 to 1 year, I can able to prepone to the extent possible, I try, sir.
Now you fix it very clearly, target date for completion and inauguration date also from now onwards you have to fix.
Absolutely.
Then work backward integration. Even all departments will align accordingly. Even Chief Secretary from Government of India side to head the day coordination committees, civil aviation plus airport authority, everybody will align.
Okay, sir.
Even our minister will, both ministers, state level is looking after investments and also central level, central minister is there. Both of them will coordinate. We have to go very clearly, specific dates without any delay.
Done, sir. Will do, sir. Thank you, sir. Thank you very much, sir. Really.
ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఒక్క అనకాపల్లి జిల్లాలో 2,80,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది. మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన 5 ఏళ్ల మునుపు ఎక్కడుందో అక్కడే ఉన్నాయి, వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా. వీళ్ళు చేసింది గోతులు దువ్వారు, గుంతలు తీశారు, బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీరందరూ ఆలోచిస్తే Uttarandhra Sujala Sravanthi left main canal 214 కిలోమీటర్లు రావాలి. ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను 72% ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి 72% పూర్తి చేసిన డయాఫామ్ వాల్ పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేశారు. కాఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి. 2021 జూన్కు నీళ్లు రావాల్సిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఏదేమైనా పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవ్వరూ ఆలోచించలేదు. మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం. ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది, అబద్ధాల పార్టీ. ఆ పార్టీనే అబద్ధాల ఫ్యాక్టరీ. అది వాళ్ళ కడుపంతా కూడా అబద్ధాలు అంటే ఆ పొట్ట నిండా అబద్ధాలు తప్ప ఏమీ ఉండవు వాళ్ళకి. వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళ కల వచ్చిందంట, నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి. ఎన్నోసార్లు చెప్పా, తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది. ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళనలు చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం. ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పేయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలో కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం. ఈ చేతగాని అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు నమ్మితే చాలా సమస్యలు వస్తాయి. ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండన చేయాలి.
ఖండిస్తూనే మళ్ళా వాస్తవాలు చేయాలి, చెప్పాలి. అక్కడ వాస్తవాలు చెబితే మీకు పనులు చేయాలి. ఓసారి మీరు కూడా అనుకుంటారు, అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సామెత ఉంది, కుక్క పిల్లని తీసుకుపోతాం, గొర్రె పిల్లని తీసుకుపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రా ఎవరోడా నువ్వు, ఇదేంటిది కుక్క పిల్లని తీసుకుపోతున్నావు అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాడిని, అది గొర్రె పిల్ల అన్నాడు. రెండో వాడు చెప్తే ఏం చెప్తే మళ్ళా చూసుకున్నాడు, మళ్ళా నిర్ధారించుకుని ముందుకు పోయాడు. మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది. నాలుగోసారి అంటే ఇది కుక్క పిల్లని పారేసి వెళ్ళిపోతాడు. అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. కానీ కరడు కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళు, విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వీళ్ళు. వీళ్ళు వదిలిపెట్టే సమస్య ఉండదు. ఏం భయపడవలసిన అవసరం లేదు. మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను, పనిచేస్తాం.